హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మనము lining blouse ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో నేను చూపిస్తాను. చూడండి, ఇక్కడ వచ్చేసి నేను ఎక్స్ట్రా క్లాత్ టూ ఇంచెస్ వదిలేసుకున్నాను అనమాట. ఇక్కడ మీకు చూపించడం కోసము ఇక్కడ నేను మార్క్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి మనకి ఇక్కడ నుంచి ఇక్కడికి కరెక్ట్ అనమాట. ఇది వచ్చేసి మనకి ఎక్స్ట్రా క్లాత్ అనమాట. ఇప్పుడు మనము బ్యాక్ పట్టి వేస్తాం కదా, అది మనకి పై వైపున కుట్టు కనపడకుండా ఏ విధంగా వేసుకోవాలంటే, ఇది వచ్చేసి మనకి ఉల్టా సైడ్ అనమాట. ఈ పక్క వచ్చేసి మనకి సీదా వైపు అనమాట. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ సీదా వైపు ఉండేదాన్ని ఇలా కింది వైపున పెట్టేసుకొని ఇప్పుడు మనం కట్ చేసుకున్న లైనింగ్ పీస్ తీసేసుకొని ఇప్పుడు చూడండి ఇక్కడ ఇలా పెట్టేసుకోవాలన్నమాట. ఇక్కడ కనపడడం లేదు, నేను ఇక్కడ లైన్స్ వేసి చూపిస్తానండి. చూడండి, ఇక్కడ నేనైతే ఎక్స్ట్రా మార్జిన్ వదిలేసుకున్నాను అనమాట. One and half inch extra margin వదిలేసుకున్నాను. చూడండి, మనకి కుట్టు కూడా పైన కనపడకుండా నీట్గా అనేది వస్తుంది అనమాట. ఇది వచ్చేసి బొటిక్ స్టైల్లో కుడతారండి ఈ విధంగా. చూడండి, ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం స్టార్ట్ చేసి ఒక కుట్టు అనేది మనం వేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇలా కుట్టు వేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ చివరి వైపున ఒక పావించు ఖర్చుతోటి ఇలా మనము స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ లైనింగ్ పీస్ని మనము ఇలా ఫోల్డ్ చేయాలన్నమాట. చూడండి, ఇటువైపున మనకి రైట్ సైడ్ ఒక ఇలా ఇక్కడ మనం రఫ్ చేసేసుకోవాలి. ఇలా రఫ్ చేసేసుకొని ఇప్పుడు ఈ క్లాత్ని మనము పై వైపున వచ్చే మాదిరిగా ఇలా తిప్పేసుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి, ఇక్కడ వచ్చేసి మనకి ఇలా ఓపెన్ సైడ్ ఉంది. ఈ ఈ పీస్ వచ్చేసి మనకి లైనింగ్ వైపు ఉండేట్లు చూసుకొని ఇప్పుడు ఈ చివరన మనము ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఎక్కడైతే మనం కుట్టు వేసామో అక్కడ దీన్ని ఇలా ఫోల్డ్ చేయాలన్నమాట. ఇక్కడ చూడండి, మనకి కుట్టు అనేది పై వైపున కనబడదు. చూడండి ఇప్పుడు ఎంత నీట్గా అయితే వచ్చిందో. ఇప్పుడు ఈ చుట్టూ కూడా మనము స్టిచ్చింగ్ అనేది వేసేసుకోవాలి. చూడండి, ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని మనము కట్ చేసేయాలి.
ఇప్పుడు ఇక్కడ కోసం ఒక చట్కా అనేది మార్క్ చేసుకున్నాం కదా, ఒక చట్కా అనేది గుర్తు కోసం మనం చట్కా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఈ మెయిన్ సెంటర్ డాట్స్ వేసేటప్పుడు దీన్ని ఇలా ఫోల్డ్ చేసి చూడండి, ఇలా సగానికి ఫోల్డ్ చేసేసి ఇప్పుడు ఈ నెక్ దగ్గర ఉంది కదా, దీన్ని మరలా దీన్ని ఇక్కడి నుంచి ఇక్కడికి ఈ సగానికి ఫోల్డ్ చేయాలన్నమాట. ఇలా ఫోల్డ్ చేసి ఇక్కడ రఫ్ చేసేసుకోవాలి, ఎందుకంటే మనకి బ్యాక్ డాట్స్ ఒకే లెవెల్గా వస్తాయండి. ఇప్పుడు చూడండి, ఈ డాట్స్ వచ్చేసి మనము ఇక్కడ చూడండి, ఇక్కడ రఫింగ్ పడింది కదా, దీన్ని సెంటర్లో ఇలా పట్టేసుకొని ఇప్పుడు దీన్ని ఈ డాట్ వచ్చేసి మూడు ఇంచీలు లేదా మూడున్నర ఇంచెస్ వరకు ఫోర్ ఇంచెస్ కూడా వేసుకోవచ్చు అండి. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇటువైపున కూడా మనము ఈ డాట్స్ అనేది వేసేసుకోవాలన్నమాట. ఈ డాట్ వేసేటప్పుడు ఒక హాఫ్ ఇంచ్ ఉండేటట్లు చూసుకొని మనం ఈ డాట్స్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి, ఎందుకంటే ఈ డాట్స్ కూడా మనకి షోల్డర్ జారకుండా సపోర్ట్గా ఉంటాయి అన్నమాట. చూడండి, ఇప్పుడు డాట్స్ అయితే వేసేసుకున్నాం. ఇప్పుడు వచ్చేసి మనము ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ చేసుకుందాం. ఇక్కడ చూడండి, ఆల్రెడీ ఇది మనము కట్ చేసి పెట్టుకున్నాం కదా. చూడండి, ఇది పైపింగ్ అని చెప్పేసి పైపింగ్ వేస్తున్నానండి. ఇది వచ్చేసి మనకి సీదా వచ్చేసి మనకి కింది వైపున ఉండాలన్నమాట, ఉల్టా వచ్చేసి మనకి పై వైపున ఉండాలి. అదే మీరు blouse ఒకవేళ లేస్ అదే వేసుకోవాలంటే blouse తిప్పేట్లయితే సీదా వచ్చేసి మనకి పై వైపున ఉండాలన్నమాట. ఇప్పుడు దీన్ని ఇలా పెట్టేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి ఉల్టా సైడ్ అనమాట. పై వైపున వచ్చేసి ఇది మనకి ఉల్టా సైడ్, సీదా సైడ్ వచ్చేసి మనకి కింది వైపు ఉందన్నమాట. ఇప్పుడు దీని చుట్టూరా కూడా మనము స్టిచ్చింగ్ అనేది వేసేసుకోవాలి. చూడండి, ఇది ఒకటి ఉంది కదా. ఇప్పుడు రెండోది కూడా మనము ఇలా ఆపోజిట్ సైడ్లో మనం వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి నెక్ వైపు ఉంది కదా, అదే నెక్ వైపు చూడండి సేమ్ డైరెక్షన్లో మనం పెట్టేసుకొని మనం చుట్టూ కూడా ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మొత్తం నీట్గా నేనైతే ఈ blouse ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో నేను చూపిస్తాను. ఏ సైజ్ blouse అయినా కూడా ఇదే విధంగా మనం blouse stitching అనేది చేసేసుకోవచ్చు. చూడండి, చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి. చూడండి, ఈ చుట్టూ కూడా మనము ఈ ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని మనం కట్ చేసేయాలన్నమాట. చూడండి, ఇలా కట్ చేసుకున్న తర్వాత ఆల్రెడీ ఇక్కడైతే నేను డాట్స్కి మార్కింగ్ చేసుకున్నాను అండి. ఇంకొకసారి వచ్చేసి మీకు చూపిస్తాను. చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి నేను రెండు పావు ఇంచి అనేది పెట్టానండి, చిన్న సైజ్ blouse కాబట్టి. అలాగే దీనికి దీనికి వన్ ఇంచి ఉండే మాదిరిగా మనం చూసుకోవాలన్నమాట. ఇది చిన్న సైజ్ blouse కాబట్టి దీనికి దీనికి వన్ ఇంచ్ తేడా మాదిరిగా పెట్టేసుకుంటాను. ఇటువైపు వచ్చేసి మనకి one and half inch gap ఉండేటట్లు మార్కింగ్ చేసేసుకోవాలి. ఆల్రెడీ నా ఛానల్లో పెట్టినానండి డాట్స్ ఏ విధంగా వేసుకోవాలని చెప్పేసి, మార్కింగ్ వేసుకోవాలని చెప్పేసి. చూడండి, దీనికి ఇలా మనము సెంటర్లో ఇలా పెట్టేసుకొని ఇప్పుడు మెయిన్ డాట్ స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇది వచ్చేసి మనకి చిన్న సైజ్ బ్లౌజే కాబట్టి చెస్ట్ కూడా తక్కువ ఉంది, అందుకని చెప్పేసి ఇటు వన్ నుంచి ఇటు వన్ నుంచి మనము స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను మీకు మార్కింగ్తో చూపిస్తానండి, అర్థమవుతుంది క్లియర్గా. చూడండి, ఇది వచ్చేసి మనకి సెంటర్ అనమాట. చూడండి, ఇటు నుంచి ఇటు వన్ ఇంచి, ఇటు నుంచి ఇటు వన్ ఇంచి. ఇది ఎందుకంటే చిన్న సైజ్ blouse కాబట్టి. అదే మనకి ప్లస్ పెద్ద సైజ్ blouse ఉందనుకోండి, మనం ఒకటి పావు, ఒకటిన్నర, ఒకటి ముప్పావు ఇంచు అలా మనము స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలన్నమాట. ఇది మీకు చూపించడం కోసము నేను ఇక్కడ ఇక్కడైతే మార్కింగ్ చేస్తున్నానండి. చూడండి, ఇలా మనము స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి, ఒకటైతే మనకి స్టిచ్చింగ్ అయింది కదా. ఇప్పుడు రెండోది కూడా మనము ఈ మెయిన్ డాట్ అనేది స్టిచ్ చేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఈ ఉక్స్ పట్టి కాజా పట్టి ఉంది కదా, అటువైపున కూడా మనము డాట్స్ అనేది స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. అలాగే ఇప్పుడు దీన్ని ఓపెన్ చేసి ఈ మెయిన్ డాట్ ఉంది కదా, ఈ మెయిన్ డాట్ని ఇలా కొద్దిగా లాగినారనుకోండి, చూడండి ఈ లైన్ మనకి పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఈ లైన్ని ఇలా పట్టేసుకొని ఇప్పుడు ఎక్కడ వరకు అయితే అక్కడ వరకు మనము డాట్ స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఈ డాట్ స్టిచ్ చేసేటప్పుడు ఇక్కడ చూడండి హెచ్చు తక్కువలు అనేవి ఉన్నాయి. దీన్ని కరెక్ట్గా ఇలా ఇలా పెట్టేసుకొని ఈ ఎడ్జ్ ఎక్కడైతే వస్తుందో అక్కడికి మనము స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. అప్పుడే మనకి బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్గా కుదురుతుంది అనమాట. చూడండి, ఇప్పుడు ఒకటైతే అయింది. ఇప్పుడు రెండోది కూడా మనము డాట్స్ అయితే స్టిచ్ చేసేద్దాము. చూడండి, ఇలా పట్టేసుకొని ఈ మెయిన్ కింద డాట్ ఉంది కదా, ఈ డాట్ని ఇలా లాగారనుకోండి మనకి ఇలా లైన్స్ వస్తాయన్నమాట. ఈ లైన్స్ని ఇలా పట్టేసుకొని ఇప్పుడు చూడండి దీన్ని ఇలా మనం సరి చేసుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి మనకి ఎంత పర్ఫెక్ట్గా అయితే ఫ్రంట్ పార్ట్ వచ్చిందో చూడండి. ఇప్పుడు వచ్చేసి మనము హ్యాండ్స్ స్టిచ్చింగ్ చేసుకుందాం అనమాట. ఒక్కొక్కటి మనము చేసుకుంటూ వెళ్తేనే మనకి వర్క్ అనేది ఈజీ అవుతుంది. ఇది కూడా చూడండి, కుట్టు కనపడకుండా పై వైపున కుట్టు కనపడకుండా ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలంటే నేను చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి మనకు వచ్చేసి ఈ పై వైపున ఉల్టా సైడ్ అనమాట. ఇది వచ్చేసి మనకి ఉల్టా సైడ్, ఇటువైపున కూడా మనకి ఉల్టా సైడ్. ఇప్పుడు సీదా వైపున మనం కిందకి వేసుకోవాలన్నమాట హ్యాండ్స్కి. చూడండి, ఇది వచ్చేసి మనకి ఉల్టా సైడ్, కింద వైపున వచ్చేసి మనకి సీదా వైపు అనమాట. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే మనం ఈ ఉల్టా సైడ్లో ఈ హ్యాండ్ పీస్ అనేది ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని కరెక్ట్గా సమానంగా ఇప్పుడు చూడండి దీన్ని ఇలా మనం కుట్టుకోవాలి. ఏ విధంగా హ్యాండ్స్ అయితే కుట్టుకుంటామో అదే విధంగా దీన్ని కూడా మనం స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది వచ్చేసి ఒక స్టిచ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఆపోజిట్ డైరెక్షన్లో సేమ్ అలానే వేసుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి, ఇది వచ్చేసి మనకి బ్యాక్ అనమాట. ఇది వచ్చేసి మనకి బ్యాక్ సైడ్, ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ సైడ్ అనమాట. ఇప్పుడు ఈ రెండోది కూడా అలాగే వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఏది వచ్చింది, బ్యాక్ వచ్చింది కదా, దీన్ని కూడా మనము బ్యాక్ సైడే మనం వేసుకోవాలన్నమాట. ఒకవేళ మీరు ఫ్రంట్ సైడ్ వేస్తున్నారు అనుకోండి, ఆ blouse అంతా మొత్తం పాడైపోతుంది అనమాట. ఇది ఒకటి మాత్రం హ్యాండ్స్ కుట్టేటప్పుడు జాగ్రత్తగా మనము చూసుకొని వేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా కుట్టేసుకోవాలి.
ఇలా కుట్టుకున్నాం కదా. ఇప్పుడు చూడండి, ఇలా కుట్టేసిన తర్వాత ఇప్పుడు ఈ చివరన క్లాత్ ఉంది కదా, దీన్ని హ్యాండ్స్ వైపు ఇలా ఫోల్డ్ చేయాలన్నమాట. ఫోల్డ్ చేసి ఈ చివరన ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నారు అనుకోండి, కస్టమర్ కూడా చాలా బాగుంది ఫిట్టింగ్ కూడా అని చెప్పి అప్పటి నుంచి పైన కుట్టు కనపడకుండా నీట్గా ఉంటుంది కాబట్టి ఈ విధంగా వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా ఇలా ఒక పావించి ఇట్లా ఫోల్డ్ చేసి మనము కుట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి, ఇలా కుట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ లైనింగ్ వచ్చేసి మనము ఇలా ఫోల్డ్ చేయాలన్నమాట. ఇలా ఫోల్డ్ చేసి ఇప్పుడు దీన్ని మరలా మనము సీదా వైపున ఇలా తిప్పేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఈ కచ్చా ఉంది కదా, ఈ కచ్చా వచ్చేసి మనకి లైనింగ్ వైపు ఉండేటట్లు ఈ చివరన మనము ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, దీన్ని కూడా ఇలా మనం ఇలా తిప్పేసుకొని ఇక్కడ ఒక రఫ్ చేసుకోవాలన్నమాట. రఫ్ చేస్తే మనకి ఫినిషింగ్ అనేది ఇంకా నీట్గా వస్తుంది. ఇప్పుడు దీన్ని ఇలా సీదా వైపున ఫోల్డ్ చేసి ఈ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఇది లైనింగ్ వైపు ఉండేటట్లు మనం స్టిచ్చింగ్ అనేది వేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇలా కుట్టుకున్న తర్వాత దీన్ని మరలా మనం ఇలా ఫోల్డ్ చేయాలన్నమాట. అప్పుడు మనకి సీదా వచ్చేసి పై వైపున వచ్చేస్తుంది అన్నమాట. ఇప్పుడు చుట్టూ కూడా మనము స్టిచ్చింగ్ అనేది వేసేసుకోవాలి. చూడండి, నేను చూపిస్తాను. పై వైపున అస్సలు మనకి కుట్టు అనేది కనబడదు అనమాట. అలాగే మనకి హ్యాండ్స్ దగ్గర స్టిఫ్గా ఉంటుంది. చూడండి, మనకి పట్టి మాదిరి వస్తుంది. అలాగే ఇటువైపు వచ్చేసి మనకి కుట్టు కనపడదు అనమాట. చూడండి, ఇప్పుడు రెండోది కూడా మనము ఇప్పుడు ఈ చుట్టూ కూడా మనము ఈ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేయాలన్నమాట. చూడండి, దీనికి కూడా మనకి కుట్టు అనేది పై వైపున కనపడదు. అలాగే మనకి పట్టి మాదిరిగా స్టిఫ్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఒకసారి కుట్టిన హ్యాండ్స్ని ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. చూడండి, మనకి ఫ్రంట్ ఫ్రంట్ వచ్చింది, బ్యాక్ బ్యాక్ వచ్చింది. ఒకవేళ మీరు ఇలా కుట్టేసుకున్నారంటే ఆపోజిట్ సైడ్ వస్తే మనకి blouse మొత్తము పాడైపోతుంది అన్నమాట. ఇప్పుడు అది వచ్చేసి మనము క్రాస్ బెల్ట్ స్టిచ్చింగ్ చేద్దాం. ఇప్పుడు నా కటింగ్లో వచ్చేసి క్రాస్ బెల్ట్ వచ్చేసి ఒకే ఒకే సైడ్ వచ్చేస్తాయండి. చూడండి, ఈ క్రాస్ బెల్ట్ కుట్టుకునేటప్పుడు చూడండి, ఒకటి లైనింగ్ పీస్ తీసుకోవాలన్నమాట. ఈ లైనింగ్ పీస్ తీసుకొని ఇప్పుడు దీన్ని వచ్చేసి మరలా మెయిన్ క్లాత్ తీసుకోవాలి. ఈ మెయిన్ క్లాత్ వచ్చేసి మనకి పై వైపున ఉండాలి. చూడండి, ఒకటి లైనింగ్ క్లాత్, దానిపైన మెయిన్ క్లాత్. ఇప్పుడు ఈ lining cloth cross belt cut చేసుకున్నాం కదా, దీన్ని మనము పై వైపున పెట్టేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా పెట్టేసుకొని ఒక పావు ఇంచు ఖర్చుతోటి ఇక్కడ స్టిచ్చింగ్ చేసుకోవాలి.
ఎంతైతే మీరు మార్జిన్ వదులుకుంటారో ఆ మొత్తాన్ని మనము స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఈ లైనింగ్ క్లాత్ని ఇలా ఫోల్డ్ చేయాలన్నమాట. ఇలా ఫోల్డ్ చేసి దీన్ని ఇలా రఫ్ చేసేసుకోవాలి. ఇలా రఫ్ చేసుకుంటే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు ఈ చివరి వైపున ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా కుట్టుకున్న తర్వాత దీన్ని లోపల వైపున మనం ఫోల్డ్ చేయాలన్నమాట. చూడండి, దీన్ని ఇలా లోపల వైపున ఫోల్డ్ చేసి ఇప్పుడు మరలా దీనిపైన ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుతోటి ఇలా చుట్టూ కూడా మనము స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. ఇప్పుడు దీని చుట్టూ కూడా మనము ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని మనం కట్ చేసేయాలన్నమాట. ఇప్పుడు ఇలా కుట్టుకున్న తర్వాత దీనికి సగానికి మనం కట్ చేసేసుకోవాలి. చూడండి, మనకి క్రాస్ బెల్ట్ అయితే స్టిచ్చింగ్ అయితే అయింది. ఇప్పుడు దీన్ని మనము ఫ్రంట్ పార్ట్కి అటాచ్మెంట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి, ఒక క్రాస్ బెల్ట్ ఇలా పెట్టేసుకున్నాను, మీకు అర్థమయ్యేలా చూపిస్తాను చూడండి. దీనికి వచ్చేసి ఇది అనమాట. ఇలా పెట్టేసుకోండి కన్ఫ్యూజ్ కాకుండా. ఇప్పుడు ఇంకోటి తీసుకొని దీన్ని ఇలా పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే దీన్ని ఇలా తిప్పేసుకున్నాం అనుకోండి, ఒకదానికి మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి, దీన్ని ఇలా పావు ఇంచు ఖర్చుతోటి ఇలా స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఇటువైపు నుంచి ఉక్సు పట్టి కాజా పట్టి ఉంది కదా, దీన్ని ఇటువైపు నుంచి మనం కొలతేసుకోవాలన్నమాట. ఈ ఎక్స్ట్రా వచ్చిన దాన్ని మనకి వదిలేసుకొని స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది వచ్చేసి మనము అటువైపున ఫోల్డ్ చేయాలి, పాదం వైపున ఫోల్డ్ చేయాలన్నమాట. చూడండి, ఇప్పుడు ఇది కుట్టేసుకున్నాం కదా, దీన్ని ఒకసారి మెజర్మెంట్ blouse తీసుకొని ఒకసారి మనము ఉక్స్ పట్టి కాజా పట్టి ఒకసారి కొలుచుకోవాలన్నమాట. చూడండి, ఉక్స్ పట్టి కాజా పట్టి కొలుచుకున్నప్పుడు మనకి కరెక్ట్గా వచ్చిందంట. ఈ పావించు ఎక్స్ట్రా వచ్చింది కదా, ఇది మనకి పైపింగ్ వేస్తే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. చూడండి, మనకి కరెక్ట్గా అయితే వచ్చింది. ఇప్పుడు దీన్ని రెండో కుట్టు అనేది వేసేసుకోవాలి. ఒకవేళ ఎక్కువ తక్కువ వచ్చింది అనుకోండి, ఎక్కువ వస్తే ఒక పావించు పట్టేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు దీన్ని ఈ ఎక్స్ట్రా దాన్ని కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనము ఉక్స్ పట్టి కాజా పట్టి స్టిచ్చింగ్ అనమాట. ఉక్స్ పట్టి కాజా పట్టి కోసము ఈ లైనింగ్ క్లాత్ తీసేసుకోవాలి. చూడండి, ఈ లైనింగ్ క్లాత్ ఒకటి తీసేసుకొని దీన్ని మనము ఇలా ఫోల్డ్ చేయాలన్నమాట. ఇది ఎంత ఉంది మనకి, ఒకటి పావు ఇంచి ఉందన్నమాట. ఈ ఒకటి పావు ఇంచి ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి.
దీన్ని ఇలా కట్ చేసేసుకోవాలన్నమాట. ఇది వచ్చేసి మనకి ఉక్స్ పట్టి కదండి. ఇప్పుడు వచ్చేసి మనము కాజా పట్టి స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఈ కాజా పట్టి స్టిచ్ చేసుకోవడం కోసము మెయిన్ క్లాత్ అనేది తీసేసుకోవాలి. ఈ మెయిన్ క్లాత్ తీసుకొని ఇది సీదా వైపు కింద వైపున ఉండాలి, ఉల్టా సైడ్ పై వైపున ఉండాలి. అలాగే ఒక లైనింగ్ క్లాత్ తీసేసుకొని ఒక హాఫ్ ఇంచ్ పాదం మందంతో మనము స్టిచ్చింగ్ అనేది వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత ఒక ఒకటిన్నర ఇంచి ఇలా వదిలేసుకొని దీన్ని ఇప్పుడు కట్ చేసేయాలి. ఇది వచ్చేసి మనకి కాజా పట్టి రెడీ అనమాట. ఇప్పుడు దీన్ని మనము ఉక్స్ పట్టి కాజా పట్టి ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. చూడండి, ఇది తీసుకున్నాం కదా, ఈ క్రాస్ బెల్ట్ వచ్చేసి కింది వైపు ఉంది కదా, ఈ కింది వైపున ఈ పట్టి తీసుకోవాలన్నమాట. ఈ పట్టి తీసుకొని ఇక్కడ నుంచి మనము ఇలా చూడండి ఎక్స్ట్రా క్లాత్ వదిలేసి దీన్ని ఇలా పాదం లెవెల్ పాదాలు పాదం మందం దీన్ని ఇలా స్టిచ్చింగ్ చేయాలన్నమాట. ఇప్పుడు ఈ క్రాస్ బెల్ట్ దగ్గర ఇలా చిన్నగా ఒక ఫోల్డింగ్ అనేది పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఇటువైపు ఫోల్డ్ చేసి పై వైపున ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేసుకున్నాం కదా, ఇప్పుడు చూడండి దీన్ని ఈ ఎక్స్ట్రా క్లాత్ని ఇలా లోపలికి ఫోల్డ్ చేసి దీన్ని ఇటువైపున ఫోల్డ్ చేయాలన్నమాట. ఇటువైపున ఫోల్డ్ చేసి ఇక్కడ రఫ్ చేసుకొని ఈ చుట్టూ కూడా మనము కుట్టు అనేది వేసేసుకోవాలి. చూడండి, దీన్ని ఇప్పుడు వచ్చేసి కాజా పట్టి స్టిచ్చింగ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ కాజా పట్టి చూడండి ఇలా ఓపెన్ చేసేసుకొని ఇప్పుడు దీన్ని మళ్ళీ ఇలా లోపల వైపునే ఇలా ఫోల్డ్ చేయాలన్నమాట. ఇలా ఫోల్డ్ చేసి మళ్ళీ దీనికి ఇలా సగానికి మనం ఫోల్డింగ్ చేసి ఇక్కడ రఫ్ చేసేసేయాలన్నమాట. కింద వైపున రఫ్ చేసేసి ఇప్పుడు ఇక్కడ నుంచి మనము కాజాలు అనేది మిషన్లో స్టిచ్చింగ్ వేసేసుకోవచ్చు. లేదు అంటే ఇలా పొడవుగా మీరు కుట్లేసేసి మనం చేతి వరకు అయినా కూడా కాజాలు చేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడైతే నేను మిషన్తోనే వేసేస్తున్నానండి. ఇప్పుడు ఇది వచ్చేసి ఇలా మనం కుట్టింగ్ వేసేసుకోవాలి. చూడండి, మనకి కాజా పట్టి అనేది రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు ఇది వచ్చేసి మనము చూడండి ఉక్స్ పట్టి కాజా పట్టి చూసుకోవాలన్నమాట. ఇది కరెక్ట్గా ఉందా లేదా, హెచ్చు తగ్గులు ఏమైనా వచ్చినాయని చెప్పేసి చూసేసుకోవాలి. ఇప్పుడు ఇదైతే మనకి కరెక్ట్గానే వచ్చిందనమాట. ఇది కొంచెం ఎక్స్ట్రా ఉంది, ఈ ఎక్స్ట్రా దాన్ని మనము కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనము ఈ బ్యాక్ ప్యాట్ తీసుకొని ఇప్పుడు దీనికి ఫ్రంట్ అటాచ్ చేయాలన్నమాట. చూడండి, ఉక్స్ పట్టి ఉంది కదా, ఉక్స్ పట్టి ఇలా పెట్టేసుకొని దీన్ని ఇలా మనం జాయింటింగ్ అనేది చేసేసుకోవాలి.
ఇప్పుడు ఈ కాజా పట్టి కూడా తీసేసుకొని మనము ఇలా జాయింటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇప్పుడు రెండో కుట్టు కూడా దానిపైనే వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనము హ్యాండ్స్ జాయింటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది కొద్దిగా ఎక్స్ట్రా వచ్చింది కదా, ఈ ఎక్స్ట్రా దాన్ని ఇలా కట్ చేసేసుకొని ఇప్పుడు మనము హ్యాండ్స్ తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇటువైపు వచ్చేసి మనకి బ్యాక్ సైడ్, ఇటువైపు వచ్చేసి మనకి ఫ్రంట్ సైడ్. ఇది చూసుకొని దీనికి ఇలా సెంటర్లో అయినా పెట్టేసుకోవచ్చు, లేదంటే దీన్ని ఇలా సెంటర్లో పెట్టేసుకొని ఒకసారి హ్యాండ్స్ చెక్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి, ఇది కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు దీన్ని ఇక్కడ నుంచి మనము స్టార్ట్ చేయాలి. దీన్ని రెండు విధాలుగా కూడా మనం స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. చూపిస్తాను ఇంకో వైపున. ఇది చూడండి, ఇక్కడ నుంచి ఇలా పెట్టేసుకొని సమానంగా ఈ ఖర్చు అనేది మన బ్యాక్ సైడ్ పెట్టేసుకొని కింది వైపున ఇలా స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. ఇప్పుడు రెండో హ్యాండ్ కూడా మనము స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇంకో విధంగా కూడా చూపిస్తా చూడండి. ఇప్పుడు ఇది ఇలా ఉంది కదా, దీన్ని మనము హ్యాండ్స్ సెంటర్కి ఇలా పెట్టేసుకోవాలన్నమాట. ఈ సెంటర్ని ఇలా పెట్టేసుకొని ఇక్కడ నుంచి కూడా మనము హ్యాండ్ ఫిట్టింగ్ చేసేసుకోవచ్చు. ఇలా చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఈ ఎక్స్ట్రా క్లాత్ ఇటువైపు వస్తుంది కదా, దాన్ని మనం కట్ చేసేసుకోవచ్చు అనమాట. లేదంటే ఒకవైపు తక్కువ ఒకవైపు ఎక్కువ కూడా వచ్చే ఛాన్స్ ఉన్నాయి. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసేసి దీన్ని ఇటువైపు నుంచి మనం హ్యాండ్స్ ఫిట్టింగ్ కూడా చేసుకోవచ్చు. రెండు విధాలుగా కూడా హ్యాండ్స్ మనము ఫిట్టింగ్ అనేది చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం రెండో కుట్టు కూడా వేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఒక పావు ఇంచు ఇక్కడ ఎక్స్ట్రా వచ్చింది కదా, ఈ ఎక్స్ట్రా దాన్ని మనం ఇలా కట్ చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు రెండో వైపున కూడా మనము కుట్టు అనేది వేసేసుకోవాలి. రెండో వైపు కూడా మనము చూడండి మనకి హ్యాండ్స్ ఫిట్టింగ్ అయితే అయిపోయింది అనమాట. ఇప్పుడు సైడ్ జాయింట్స్ ఏ విధంగా వేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఈ హ్యాండ్స్ ఉంది కదా, ఈ హ్యాండ్స్ని ఇలా ఫోల్డ్ చేసి ఈ చివరి వైపున కూడా మనము ఇలా పట్టి చూసుకోవాలన్నమాట. ఒకవేళ ఎక్కువ తక్కువ వస్తూ ఉంటే మనము ఇక్కడ అడ్జస్ట్మెంట్ చేసేసుకోవచ్చు, లేదంటే ఎక్కువ వస్తారంటే ఇక్కడ డాట్ కూడా మనం పట్టేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, నాకు కొద్దిపాటి చూడండి ఊరికే లైట్గా మనకి ఎక్స్ట్రా వస్తుంది అనమాట. ఈ ఎక్స్ట్రా వచ్చిన దాన్ని ఈ క్రాస్ బెల్ట్ దగ్గర మనం ఇలా క్రాస్గా అడ్జస్ట్మెంట్ అనేది చేసేసుకోవచ్చు. ఇక్కడ ఎక్కువ అనిపించింది అనుకోండి, ఒక ఊరికే లైట్గా ఇలా మనం పీస్ అనేది కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి మనకి సమానంగా అయితే వస్తాయన్నమాట. చూడండి, ఇప్పుడు ఈ సమానంగా వచ్చిన దాన్ని ఈ చివరి వైపున ఒక ఈ రెండు ఇలా కుట్టేసేసుకోవాలన్నమాట. ఈ చివరి వైపున కుట్టు వేసుకోవడం వల్ల మీకు సైడ్ జాయింట్స్ అనేది చాలా అంటే చాలా ఈజీగా అవుతుంది అనమాట.
ఈజీగా మనము సైడ్ జాయింట్స్ అనేది స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒకవైపు చేసేసుకున్నాం కదా, ఇప్పుడు రెండో వైపు కూడా మనము ఇలా చూసుకోవాలన్నమాట. ఈ ఫ్రంట్ బ్యాక్ ఏమైనా హెచ్చు తక్కువలు వస్తుంటే చూడండి, ఇక్కడ ఊరికే ఒక కొంచెం ఎక్స్ట్రా వస్తుంది కదా, ఈ ఎక్స్ట్రా దాన్ని ఇక్కడ క్రాస్ బెల్ట్ దగ్గర మనము అడ్జస్ట్మెంట్ చేసేసుకోవచ్చు. లేదంటే మనం ఇక్కడ నాలుగో డాట్ కూడా మనం కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే మనము ఇక్కడ క్రాస్ బెల్ట్ దగ్గర మనము అడ్జస్ట్మెంట్ చేసేయచ్చు అనమాట. ఇప్పుడు చూడండి, సరి సమానంగా వచ్చినాయి కదా, ఈ సరి సమానం వచ్చినది ఈ చివరి వైపున మనము కుట్టు అనేది వేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇలా మనకి జాయింటింగ్ అనేది అయిపోయింది అనమాట. ఇప్పుడు వచ్చేసి మనము మెజర్మెంట్ blouse తీసుకోవాలి. ఈ మెజర్మెంట్ blouse తీసుకొని మనకి నడుము ఎంత ఉందో ఒకసారి కొలుచుకోవాలన్నమాట. సైడ్ ఫిట్టింగ్ కోసం చూడండి, ఈ నడుము దగ్గర నుంచి ఈ కాజా పట్టి వదిలేసి ఇక్కడ నుంచి మనము blouse కొలతేసుకోవాలన్నమాట. ఇది వచ్చేసి మనకి ట్వంటీ సెవెన్ వచ్చిందండి. ఇప్పుడు ఈ ఇరవై ఏడు ఇంచులు వచ్చింది కదా, ఇప్పుడు దీన్ని మనము ఇలా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఈ బ్యాక్ పార్ట్ ఉంది కదా, ఈ బ్యాక్ పార్ట్కి ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఈ ఫ్రంట్ వచ్చేసి ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు దీన్ని ఇరవై ఏడు ఇంచుల్లో మనం నాలుగు భాగాలు చేయాలన్నమాట. ఇరవై ఏడు ఇంచుల్లో నాలుగు భాగాలు వచ్చేసి ఒక్క భాగం వచ్చేసి మనకి ఆరు ముప్పావు ఇంచి వస్తుందండి. ఈ ఆరు ముప్పావు ఇంచు దగ్గర మనం ఇలా మార్క్ చేసేసుకోవాలి. అలాగే కింది వైపు కూడా మనము ఆరు ముప్పావు ఇంచు దగ్గర ఒక మార్క్ చేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఈ కాజా పట్టి ఉంది కదా, అక్కడ నుంచి మనము ఇక్కడ కూడా ఆరు ముప్పావు ఇంచుకి మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. అలాగే ఈ కా ఇది ఉక్స్ పట్టి ఉంది కదా, అటువైపు కూడా మనము ఫ్రంట్ సైడ్ ఆరు ముప్పావు ఇంచుకి మార్క్ చేసేసుకోవాలి. ఇలా మార్క్ చేసేసుకున్న తర్వాత మనకి హ్యాండ్ లూజు కొలుచుకోవాలన్నమాట. ఈ హ్యాండ్ లూజ్ వచ్చేసి చూడండి, మనకి హ్యాండ్ లూజ్ వచ్చేసి నాలుగున్నర ఇంచి ఉంది. ఈ నాలుగున్నర ఇంచి మనం హ్యాండ్స్ దగ్గర మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. చూడండి, ఇలా పెట్టేసుకొని ఇప్పుడు ఇక్కడ మనకి హ్యాండ్ లూజ్ ఎంత వచ్చింది, నాలుగున్నర ఇంచి వచ్చింది కదా. ఈ నాలుగున్నర ఇంచిని ఇక్కడ మనము మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఈ మార్కింగ్ చేసుకున్న దగ్గర నుంచి ఇలా స్ట్రైట్గా వచ్చి ఇక్కడ మనము సంక దగ్గర కూడా కొలుచుకోవాలన్నమాట. ఈ శంఖ దగ్గర కూడా ఒకసారి కొలుచుకొని చూడండి, ఇక్కడ నుంచి ఈ కుట్టు ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు సిక్స్ ఇంచెస్ అనేది వచ్చిందనమాట. ఈ సిక్స్ ఇంచెస్ని మనం ఇక్కడ మార్క్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఈ సిక్స్ ఇంచెస్ని ఇక్కడ మార్క్ చేసేసుకొని ఇప్పుడు దీన్ని ఇక్కడ స్టాప్ చేయాలి. ఇప్పుడు ఇలా స్టాప్ చేసి ఇప్పుడు స్ట్రైట్గా మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ రెండు మధ్యలో ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మనం మార్కింగ్ చేసుకుని కరెక్ట్గా వస్తుంది. కానీ ఇక్కడ చూడండి, బ్యాక్ పార్ట్ ఇటువైపు ఉంది, ఫ్రంట్ వచ్చేసి ఇటువైపు ఉంది. దీన్ని ఏం చేయాలంటే మనము ఈ మార్కింగ్కి ఈ మార్కింగ్కి మధ్యలో మనము స్టిచ్చింగ్ అనేది వేసేసుకోవాలి. చూడండి, ఒక కుట్టు వేసుకున్నాం కదా, ఇప్పుడు రెండో వైపు కూడా మనము సేమ్ అలాగే అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ బ్యాక్ పార్ట్కి ఇక్కడ ఉంది మార్కింగ్, ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి మనకి ఇటువైపు ఉందన్నమాట. దీన్ని ఏం చేయాలంటే దీని మధ్యలో మనము స్టిచ్చింగ్ అనేది వేసేసుకోవాలి.
ఇక్కడ వరకు స్టాప్ చేసి ఇప్పుడు మళ్ళీ మనము చంక దగ్గర ఎంత లూజ్ ఉందో దాన్ని మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఎంత వచ్చింది, సిక్స్ ఇంచెస్ వచ్చింది కదా. ఈ సిక్స్ ఇంచెస్ని ఇక్కడ మార్క్ చేసేసుకోవాలి. ఈ మార్క్ చేసుకున్న దగ్గర ఇక్కడ అలాగే మనకి హ్యాండ్ లూజ్ అనమాట. ఈ హ్యాండ్ లూజ్ వచ్చేసి మనకి ఎంత వచ్చింది, నాలుగున్నర ఇంచు వచ్చింది కదా. ఈ నాలుగున్నర ఇంచుని ఇక్కడికి మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు అటు సైడ్ ఒక కుట్టు, ఇటు సైడ్ ఒక కుట్టు వేసాం కదా. ఇప్పుడు మళ్ళీ ఏం చేయాలంటే మనకి మెజర్మెంట్ blouse తీసుకొని చూడండి, ఈ కాజా పట్టి ఉంది కదా, ఈ కాజా పట్టిని ఇలా పెట్టేసుకొని దీన్ని ఇలా సమానంగా టైట్గా లాగాలన్నమాట. మనకి blouse నడుము లూజ్ అయితే షోల్డర్స్ జారే అవకాశం ఎక్కువ ఉంది కాబట్టి దీన్ని మనం ఏం చేయాలంటే కొంచెము లాగి పట్టుకోవాలన్నమాట. చూడండి మనకి ఇక్కడైతే కరెక్ట్గా వచ్చిందనమాట, చూసారా. ఇప్పుడు దీన్ని ఏం చేయాలి, మనకు సరిపోయింది కాబట్టి ఇటు సైడ్ ఒక రెండు మూడు కుట్లు, అటు సైడ్ మనము రెండు మూడు కుట్లు అనేవి వేసేసుకోవాలి. చూడండి ఇటువైపు కూడా మనము ఒక రెండు మూడు కుట్లు అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు మనకి blouse అయితే కంప్లీట్ అయిందన్నమాట. ఇప్పుడు వీడియో లెంత్ ఎక్కువ కావడం వల్ల నేను ఇది పైపింగ్ ఏ విధంగా చేసుకోవాలన్నది నెక్స్ట్ వీడియోలో పెడతానండి. చూడండి మనకి blouse blouse అనేది పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.